Hi Vinu, దేవుడు ఎక్కడ? ఈ ప్రశ్న అందరిలో ఉండిపోతుంది కదా, దేవుడు ఎక్కడ? మనం ఎప్పుడూ దేవుడిని వెతుకుతూ ఉంటాం, దేవుడు ఎక్కడ ఎక్కడ ఎక్కడ. చిన్నపిల్లలు మనం అడుగుతూ ఉంటారు, దేవుడు ఎక్కడ అమ్మా, దేవుడిని చూపించగలమా, దేవుడు ఉన్నాడా, దేవుడిని చూసారా? సో కానీ మనకు ఆన్సర్ అంటూ ఉండదు. కానీ ఒకటి నమ్ముతాం, ఒక మహాశక్తి ఉంది, ఆ శక్తి మిమ్మల్ని నన్ను ఈ ప్రపంచాన్ని ఈ సృష్టిని నడుపుతుంది అని అది మనం నమ్ముతూ ఉంటాం, దేవుడు. ఎస్, దీని మీద చిన్న స్టోరీ చెప్తాను. ఒక చిన్న బాబు ఒక యాభై రూపాయల నోటు పట్టుకొని ఒక షాప్కి వెళ్ళాడు. షాప్కి వెళ్ళి షాప్ కీపర్ని, నాకు దేవుడు కావాలి, నా దగ్గర డబ్బులు ఉన్నాయని అడిగాడు. ఆ షాప్ కీపర్ షాక్ తిని, దేవుడు అమ్మడానికి ఎక్కడ లేరమ్మా, దేవుడు ఇక్కడ అమ్మడానికి లేని చెప్పి పంపించేయడం జరిగింది. ఆ అబ్బాయి నెక్స్ట్ షాప్కి వెళ్ళాడు. నెక్స్ట్ షాప్లో కూడా ఇదే సమాధానం, దేవుడిని కొంటవేంట్రా బాబు అని చెప్పి నవ్వుకున్నారు. నెక్స్ట్ షాప్కి వెళ్తే వాళ్ళు హేళన చేయడం మొదలుపెట్టారు. చూసావా అబ్బాయి దేవుడిని కొనటానికి వచ్చి ఎక్కడైనా దేవుడిని నమ్ముతారా అని చెప్పి హేళన చేసి పంపి, ఈ అబ్బాయి అలాగా ఒక అరవై డెబ్బై షాప్స్ తిరిగాడు. తిరిగిన తర్వాత సాయంత్రం అయిన తర్వాత అలసిపోయి అలసిపోయి ఒక షాప్కి వెళ్ళాడు. ఆ షాప్లో ఒక షాప్ కీపర్, ఆయనతో ఈ బాబు మాట్లాడుతూ, అంకుల్ అంకుల్ నాకు దేవుణ్ణి కొనాలి, దేవుణ్ణి అమ్ముతారా మీరు అని అడిగాడు. సో ఈ పెద్ద ఆయన కూడా షాక్ తిని ఒక్క రెండు నిమిషాలు ఆలోచించి ఈ అబ్బాయి కళ్ళల్లో చూశాడు. చూసినప్పుడు ఆయన ఒకటి అబ్జర్వ్ చేశాడు, ఈ అబ్బాయి ఏదో కష్టంలో ఉన్నాడు, ఏదో బాధలో ఉన్నాడు, ఏంటని తెలుసుకుందా అని ఆ అబ్బాయిని అడుగుతాడు. ఏంటి నాన్న దేవుడు నీకు ఎందుకు అని అడిగితే, మా అమ్మకి ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్లో ఉంది, మా నాన్నగారు రీసెంట్గా చనిపోయారు. ఆ చనిపోవడంతో ఆ బాధలో ఆ దిగుల్లో మా అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయింది. అడ్మిట్ అయినప్పుడు మా అమ్మకి అనేక రోగాలతో అమ్మ సఫర్ అవుతుంది. డాక్టర్స్ కూడా చెప్పారు, మేము ఏం చేయలేం, దేవుడే దిక్కు అని చెప్పారు. ఆ దేవుడి కోసం నేను వెతుకుతున్నాను, దేవుడు దిక్కు అన్నారు కదా, ఆ దేవుడి కోసం వెతుకుతున్నాను అంకుల్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ షాప్ కీపర్ కథ అంతా విని అర్థం చేసుకొని ఏం చేశాడంటే, తన డెస్క్లోంచి ఒక చిన్న బాటిల్ తీసిచ్చాడు. ఆ బాటిల్లో తేనె అనమాట. సో ఇదే నువ్వు కోరే దేవుడు అని చెప్పి దేవుణ్ణి ఇచ్చాడు. ఈ షాప్ కీపర్ తేనె బాటిల్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, షాప్ కీపర్ ఒకటి అర్థం చేసుకున్నాడు. ఏంటంటే ఈ బాబు తినడానికో లేకపోతే తాగడానికో లేకపోతే అమ్మ నోట్లో ఏదో పోయడానికో ఒక సబ్స్టెన్స్ గురించి తను అడుగుతున్నాడు. దేవుడు అంటే తనకు అదే తెలుసు. ఏంటంటే అమాయకత్వం, ఇన్నోసెన్స్, ఆ ఏజ్ అలాంటిది. సో ఆ ఇన్నోసెంట్ బాలుడు అమాయకత్వంతో దేవుడు దొరికాడన్న సంతోషంతో ఏం చేశాడంటే, ఆ బాటిల్ పట్టుకొని అరుస్తూ ఆడుకుంటూ, నాకు దేవుడు దొరికాడు, దేవుడిని నేను కొనగలిగాను అని చెప్పి ఆనందంతో హాస్పిటల్కి వెళ్తాడు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హాస్పిటల్ ఏం చేస్తాడంటే, హాస్పిటల్లో తను వెళ్ళినప్పుడు ఒక సీన్ చూస్తాడు. ఒక దృశ్యం ఏంటంటే, తల్లిని ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళడం.
సో త తనకి ఆ తేనె ఇవ్వటం కుదరలా. ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళి ఆ సిచ్యువేషన్ చూశాడు. అట్లా ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్తున్నారు, ఈ అబ్బాయి అక్కడ ఉండిపోయాడు. అట్లా ఉండిపోయిన తర్వాత ఆపరేషన్ అంతా అవ్వి అమ్మ సెట్ అవ్వింది. అమ్మ సెట్ అయిన తర్వాత అమ్మని డిశ్చార్జ్ చేసే రోజు వీళ్ళు ఏం చేస్తారంటే బిల్ పే చేయడానికి బిల్ కౌంటర్కి బాబు వాళ్ళ అమ్మ వెళ్ళటం జరిగింది. జరిగినప్పుడు వాళ్ళు చూసిన సిచ్యువేషన్ ఏంటంటే బిల్ కౌంటర్లో వాళ్ళ బిల్ అంతా పే చేసి every bill is clear, no pendings. So ఈ బాబు అమ్మ కూడా షాక్ తిన్నారు. అమ్మ అడిగింది, అదేంటి ఎవరు పే చేశారు నా బిల్ అని అడిగింది. అడిగినప్పుడు ఆ రిసెప్షన్లో ఉండే అమ్మ ఏం చేసిందంటే ఆ నడిచెళ్ళి ఆ వ్యక్తే మీ బిల్ పే చేశారని చెప్పింది. సో ఆ వ్యక్తి ఎవరని చెప్పి పరిగెట్టుకొని వీళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఈ బాబు ఆయన చూసి షాక్ తింటాడు. ఎవరంటే ఆ షాప్ కీపరే. అప్పుడు ఈమె అడుగుతుంది, ఎందుకండి నా బిల్లు మీరు పే చేశారు, ఏంటి కారణం అని అడిగితే, ఏం లేదమ్మా, దీంట్లో చిన్న బాబు ఉన్నాడు చూసా, ఈ బాబు యొక్క తపన మిమ్మల్ని కాపాడాలి, మేమే ఉండే ప్రేమ, మేమే ఉండే కన్సర్న్ కోసం నేను ఈ బిల్ పే చేశాను. తన్ని చాలా ఇన్స్పైర్ చేశాడు నన్ను. ఆ ఇన్నోసెంట్ ఏజ్లో ఆ దేవుడి కోసం వెతికాడు. ఇన్నోసెన్సీ అనేది అదనమాట. సో ఇక్కడ ఏం జరిగిందంటే దేవుడు ఆయన రూపంలో రావటం అని చెప్పి మనం నమ్ముతాం కదా. సో దేవుడు మనకు కూడా అనేక రూపాల్లో వస్తున్నాడు, అనేక రూపాల్లో మనకు కనిపిస్తూ ఉంటాడు. దేవుడు అనేది ఒక స్పెషల్ పవర్ కాదనకూడదు. ఆ పవర్ చా మనందరిలో ఉంది. మనందరినీ ముందుకు తీసుకెళ్లే పవరే అది దేవుడు అనే పవర్. చూశారు కదా, మనకి అనేక రూపంలో దేవుడు వస్తాడు. కానీ రావాలంటే మన హృదయాలు ఓపెన్ అయి ఉండాలి, మన హార్ట్స్ ఓపెన్ అయి ఉండాలి, మనం ఈ బాబులా ఇన్నోసెంట్గా ఉండాలి. మనకి ఇన్నోసెన్సీ లేకపోతే దేవుడికి స్థానం లేదనమాట. ఒకటి ఆలోచించండి, మనం ఇతరుల్ని గాయపరిచేటప్పుడు, ఇతన్ని హేళన చేసేటప్పుడు, ఇతన్ని కామెడీ చేసేటప్పుడు, ఇతరుల్ని లాక్కున్నప్పుడు, ఇతన్ని బాధ పెట్టినప్పుడు, ఇతరులతో దురుసుగా ప్రవర్తించినప్పుడు, ఇతరుల గురించి చెడు చెప్పినప్పుడు, ఇతరుల మీద జలసీగా ఉన్నప్పుడు, ఈ నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఫీలింగ్స్ ఎప్పుడైతే మనలో నిండుగా ఉన్నాయో మనలో ఇన్నోసెన్సీ అనేది చనిపోతుందండి, తగ్గిపోతుందండి, ఇన్నోసెన్సీ లేకుండా పోతుంది. యాక్చువల్గా we have inner child. మనందరిలో ఒక ఇన్నర్ చైల్డ్ ఉన్నాడు. మనలో కూడా అందరిలో ఒక ఇన్నర్ చైల్డ్ అంటే ఏంటంటే చిన్న బాల్యం మనలో ఉంది. ఆ బాల్యాన్ని, ఆ ఇన్నోసెన్సీని మనం కీపప్ చేయలేం. ఏంటంటే మనం ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్లో ఏంటంటే మనం ఇదే ఎవరిది లాక్కుందాం, ఎవరిది కబ్జా చేద్దాం, ఎవరిది దోచేద్దాం, ఎవరి మీద పవర్ని చలాయిందాం, పవర్ కంట్రోల్, మన దగ్గర పవర్ కంట్రోల్ ఉంటే ఆ పవర్ని ఎలా యూటిలైజ్ చేద్దాం, మిగతా వాళ్ళని ఎలా ఎక్స్ప్లాయిట్ చేద్దాం, మిగతా వాళ్ళని ఎలా అనగదొక్కుదాం, మిగతా వాళ్ళని ఎలా దూషిద్దాం, మిగతా వాళ్ళ మీద ఎలా అటాక్ చేద్దామనే ఆలోచన ఎప్పుడైతే మనలో పెరుగుతాయో ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్లో ఏమవుతుందంటే మనలో ఆ ఇన్నోసెన్సీ నిల్ అయిపోతుంది. ఇన్నోసెన్సీ పెంచుకుంటే దేవుడు మనతో ఉంటాడండి, వండర్స్ చేయిస్తాడు. మనకు అనేక సమస్యలు ఉంటాయి జీవితంలో, అనేక ప్రాబ్లమ్స్ ఉంటాయి. అనేక ప్రాబ్లమ్స్లో మనం ఏంటంటే సూసైడ్ చేసుకుందాం, లేకపోతే ఇంట్లోంచి పోదాం, లేకపోతే ఈ జీవితం ఎందుకని బాధపడతాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, కోమాలోకి వెళ్ళిపోతాం. ఇలా అనేక ప్రాబ్లమ్స్తో మనం సఫర్ అవుతూ ఉంటాం. ఈ సఫరింగ్ అన్నిటికీ కారణం ఏంటంటే మనం మనలో ఇన్నోసెన్సీని మనం పెంచుకోకపోవడమే, మనలో ఏంటంటే నెగిటివ్ ఫోర్సెస్ని మనం అట్రాక్ట్ చేయడం. ఒకటి ఆలోచించండి, పాజిటివ్గా మనం ఎప్పుడైతే ఉంటామో మన జీవితంలో వండర్స్ చేయగలం. ఏమంటారు? మనలో కూడా ఇన్నర్ చైల్డ్ ఉన్నాడు. ఇన్నోసెన్సీని మనం పెంచుకుంటే తప్పకుండా దేవుడు మనతో ఉంటాడు. దేవుడు ఎక్కడా లేడని, మన కూడా ఉన్నాడు, మన చుట్టూ ఉన్నాడు. సో దేవుడిని మనం కొనగలమో కొనలేమో మీరు ఆలోచించండి. మీకు ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా కమెంట్ చేయండి, మీ యొక్క ఒపీనియన్స్ పెట్టండి, మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ విత్ గాడ్ ఏంటో మీరు దయచేసి కమెంట్ బాక్స్లో రాయండి. సో ఇంకొక వీడియోలో మంచి టాపిక్తో కలుస్తాను. Thank you.